ఛానలుకి స్వాగతం. Tula rasi స్తీలలో ఉండే ప్రత్యేకతలు ఇవే తెలిస్తే నోరెళ్లబెడతారు. అయితే Tula rasi స్త్రీల యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi కి చెందిన స్త్రీల యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక వాదనలకి చాలా దూరంగా ఉంటారు. అంటే వాదించడం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఒకవేళ వారి యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఏదైనా వాదిస్తూ ఉంటే 1-2 సార్లు మాట్లాడతారు తప్ప ఎక్కువగా వాదించాలి అనే ఆసక్తి మాత్రం వీరికి అస్సలు ఉండదు. వారు చెప్పాలి అనుకుంటున్న విషయాన్ని 1-2 సార్లు చెప్పటానికి ప్రయత్నం చేస్తారు. ఎదుటివారు దానిని విననట్టుగా అనిపిస్తే ఆ వాదన అక్కడికే ముగిస్తారు. అంటే ఎదుటివారు ఎంత అరుస్తున్నా కానీ ఆ వాదనకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం అనే భావన వీరికి ఉంటుంది. ఆ సమయంలో మౌనంగా ఉండటానికే ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి స్త్రీలు భావోద్వేగ ప్రదర్శనలకు కూడా దూరంగా ఉంటారు. అంటే ఏదైనా కోపం కానీ లేకపోతే ప్రేమ కానీ ఇటువంటి భావోద్వేగాలను కనబర్చాలి అనుకున్నప్పుడు మాత్రం వీరు కనబర్చడానికి ఇష్టతను చూపించరు. అంటే వారి మనసులో అటువంటి ఫీలింగ్స్ ఉంటాయి. ప్రేమ అధికంగా ఉంటుండొచ్చు, లేకపోతే ఒక మనిషి మీద కోపం అధికంగా ఉంటుండొచ్చు. అయినప్పటికీ వాటిని బయటకు ప్రదర్శించలేకపోతారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా అనేక సార్లు వీరు ప్రమాదాలను కూడా కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా అనేక రకాల సమస్యలు చిక్కుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక వ్యక్తిపైన ప్రేమ ఉంటుంది, కానీ దాన్ని బయటకు చూపించలేరు. ఈ విధంగా కుటుంబ సభ్యులు కూడా వీరిని అపార్థం చేసుకునే సందర్భాలు ఈ Tula rasi స్త్రీల యొక్క జీవితంలో చాలా సందర్భాల్లో వస్తూ ఉంటాయి. అలాగే జీవితాన్ని పునరుద్ధరించుకునేందుకు వీరి ప్లానింగే చాలా వేరుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే ఆలోచన వీరికి అటువంటి అవగాహన అధికంగా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే ఒక భావనతో ముందుకు వెళ్ళటం మాత్రమే కాకుండా జీవితంలో అనేక రకాల సక్సెస్లను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అంటే మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేయటం వల్ల వీరు సక్సెస్ వైపు దూసుకుని వెళ్తారనే చెప్పుకోవాలి. అలాగే వీరి యొక్క ప్రణాళికలు ఏ విధంగా ఉంటాయంటే ఇతరులకు అటువంటి ఆలోచనలు కూడా రావనే చెప్పుకోవాలి. వీరి యొక్క ప్లానింగ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే బయటి వ్యక్తులకి ఈ రాశి స్త్రీలకి ఆలోచన విధానంలో కూడా చాలా తేడా అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే తమ చుట్టూ ఉన్నవారంతా కూడా సంతోషంగా ఉండాలని మాత్రమే వీరు కోరుకుంటారు. అంటే ఇది వీరి యొక్క మంచి మనస్తత్వం అనే చెప్పుకోవచ్చు. కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే చుట్టూ ఉన్నవారు ఎదుగుతుంటే ఓర్చుకోలేకపోతారు. అటువంటి స్వభావం కలవారిగా ఉంటారు. కానీ ఈ తులారాశి స్త్రీలు ఆ విధంగా కాదు. మేం మంచిగా ఉండాలి, అలాగే మాతో పాటు మా చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా మంచిగా ఉండాలి, వారు కూడా ఎదగాలి, ఆర్థికంగా పురోగతి సాధించాలి, అలాగే వారి జీవితంలో కూడా ప్రశాంతత ఉండాలి. ఇటువంటి భావనలు ఈ తులారాశికి చెందిన స్త్రీలలో అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు బయటి వ్యక్తులకి కూడా అనేక రకాల మంచి సలహాలను ఇవ్వటానికి కూడా ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవటానికి తమ వంతుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తాము సంతోషంగా ఉండాలనుకుంటారు, తమతో పాటు ఎదుటి వ్యక్తులు కూడా సంతోషంగా ఉండాలని భావిస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే ఓర్వలేని తనం మాత్రం ఈ రాశి స్త్రీలకు అస్సలు ఉండదు. ఏదైనా సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. అలాగే బయటి వ్యక్తులకి కూడా ఏదైనా సాధించడంలో తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే అన్ని వ్యవహారాలు సరిగ్గా జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఏదైనా పొరపాటు వస్తే మాత్రం అది తీర్చిదిద్దటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. ఈ విధమైన మనస్తత్వం ఈ తులారాశికి చెందిన స్త్రీల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ తులారాశి వ్యక్తులు బంధాల్లో కూడా సమతుల్యతను పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి స్త్రీలు తమ వైపు బంధువులను ఒక రకంగా, తమ భాగస్వామి వైపు బంధువులను ఒక రకంగా అస్సలు చూడరు. అందరినీ ఒకటే రకంగా చూడటం అనేది వీరి యొక్క మంచి లక్షణం అనే చెప్పుకోవాలి. అలాగే కుటుంబ విషయాలను బయటికి చెప్పడానికి కూడా ఇష్టతను చూపించరు. అంటే తమ యొక్క పర్సనల్ విషయాలు అందరితో షేర్ చేసుకోవటం, అలాగే తమ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి లోపాల గురించి అందరితో చర్చించటం వీరికి అస్సలు నచ్చదు. అటువంటి మంచి లక్షణాలు కూడా ఈ తులారాశికి చెందిన వ్యక్తుల్లో ఉంటూ ఉంటాయి. అలాగే పని పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధను వీరు కలిగి ఉంటారు. అలాగే పని విషయంలో ఎప్పుడూ కూడా వెనకంజ వేయరు. అంటే తప్పించుకునే స్వభావం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి ఉండదు. వీరి ఇంట్లో మాత్రమే కాకుండా బంధువుల ఇళ్లకు వెళ్ళినప్పుడు కూడా పని విషయంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. తమ జీవిత భాగస్వామిపై అమితమైన ప్రేమానురాగాలు కూడా వీరు కలిగి ఉంటారు. వారి లోపాలను కూడా సరిదిద్దటానికి ప్రయత్నం చేస్తారు. కానీ లోపాలను ఎత్తి చూపించడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తులారాశి స్త్రీలు ప్రవర్తించరు. అటువంటి మంచి మనస్తత్వం వీరిలో ఉంటుంది. కోపం మాత్రం చాలా త్వరగా వస్తూ ఉంటుంది. అలాగే కోపం వస్తే మాత్రం ఈ రాశి స్త్రీలను కంట్రోల్ చేయటం చాలా కష్టమనే చెప్పుకోవాలి. అంటే కోపం త్వరగా రాదు. ఒకవేళ వస్తే మాత్రం ఆ కోపాన్ని నియంత్రించడం ఎవరికీ సాధ్యం కాదు. అంటే సహనంతో ఓర్పుతో ఉంటారు. ఒకవేళ ఆ సహనం ఓర్పు నశించిన సందర్భాలు వచ్చినప్పుడు వీరిని నియంత్రించడం ఎవరితరం కాదని చెప్పుకోవాలి. అటువంటి లక్షణాలు ఈ తులారాశి స్త్రీల యొక్క జీవితంలో చాలా ఉంటాయి. అలాగే దృఢ సంకల్పం ఉంటుంది. ఏదైనా సాధించేంత వరకు పట్టుదల, కృషి అనేది కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే వీరు ఇతరులపై ప్రేమను ఏ విధంగా కనబరుస్తూ ఉంటారో ఇతరుల నుండి కూడా అదే ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అటువంటి ప్రేమ దక్కనప్పుడు చాలా నిరాశకు లోనయ్యే సందర్భాలు కూడా ఈ తులారాశి స్త్రీల యొక్క జీవితంలో ఉంటాయి. నిజాయితీ పరులుగా ఉంటారు. ఎవరిని మోసం చేయటం అంటే వీరికి అస్సలు నచ్చదు.
నిజాయితీగా ఉంటారు. అలాగే నిజాయితీగా ఉండమని ఇతరులకు కూడా చెబుతూ ఉంటారు. అలాగే గెలుపు కోసం ఎంత దూరం వెళ్లేందుకైనా వీరు వెనకంజ వేయరనే చెప్పుకోవాలి. ఇది వీరి లోపల ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణం. వారికి జీవితంలో ఎదురైన సవాళ్లను స్వీకరించి వాటిని అధిగమించేందుకు ఎప్పుడూ కూడా కృషి చేస్తూ ఉంటారు. అలాగే అపజయాలు చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ రాశి స్త్రీలకు అస్సలు ఉండదు. అంటే కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, ఒకసారి ఏదైనా విషయంలో వారికి చెడు జరిగింది అంటే దానివల్ల నష్టం వచ్చిందంటే ఇంకోసారి ఆ యొక్క విషయం జోలికి వెళ్ళటానికి అస్సలు ఆసక్తిని కనపరచరు. కానీ వీరు ఆ విధంగా కాదు. ఎన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూసినా కానీ సక్సెస్ వైపు అడుగులు ముందుకు వేస్తారు. ఈ విధంగా అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకునే స్వభావాన్ని ఈ తులారాశికి చెందిన స్త్రీలు కలిగి ఉంటారు. వ్యక్తిగత జీవితంలో తొందరగా మునిగిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే ఆసక్తి కూడా ఈ తులారాశికి చెందిన స్త్రీలలో అధికంగా ఉంటుంది. అలాగే నిర్భయంగా మాట్లాడతారు. తమ తప్పు లేనప్పుడు ఎవరికి ఎందుకు భయపడాలి అనే ధోరణిలో వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క పద్ధతి అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అలాగే తమ జీవితాన్ని సంతోషంగా మలుచుకోవటంలో వీరు చాలా నేర్పరితనాన్ని, చాకచక్యాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఆశావాదులు, ఎప్పుడూ కూడా నిరాశకి లోనుకారు. నిరాశకు లోనయ్యే సందర్భాలు వచ్చినప్పుడు కూడా దాన్ని ఆశగా మలుచుకునే స్వభావాన్ని కూడా ఈ రాశి స్త్రీలు కలిగి ఉంటారు. ఈ విధంగా ఈ రాశి స్త్రీలలో చాలా ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. శివారాధన చేయటం వల్ల ఈ రాశి స్త్రీలకు ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇది ఇంకా మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారటానికి మీరు చేసేటటువంటి దేవతారాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల కూడా మీరు ఇంకా ఎంతో పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. చూసారు కదండి, తులారాశి స్త్రీలలో ఉండే ప్రత్యేకతలు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.